Welcome to R K Green Mangoes. నేను ప్రస్తుతం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో ఉన్నాను. హెచ్ఎన్ ఫార్మ్స్ దగ్గర ఉన్నాను. అక్కడ పందానికి సిద్ధంగా ఉన్న కోడిపుంజు చాలా ఉన్నాయి. వాటికి సంబంధించిన ప్రొప్రైటర్ హరి గారితో చాలా విషయాలు మాట్లాడి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. హెచ్ఎన్ ఫార్మ్స్ అండి ఇది. ఒకసారి హరి గారు ఇక్కడ ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
హరి గారు, మీ దగ్గర మొత్తం ఎన్ని జాతులు ఉన్నాయండి?
ఉమ్. మా దగ్గర ఆరు రకాల జాతులు ఉన్నాయి.
ఆరు రకాల జాతులు ఉన్నాయి.
ఉమ్.
ఒకసారి వాటిని చూపిస్తారా?
ఉమ్.
ఇది ఏ జాతి అండి? ఇది
ఒరిజినల్ తూర్పు బ్రీడ్ అండి.
ఒరిజినల్ తూర్పు బ్రీడ్.
ఉమ్. ఇది మేము వన్ ఇయర్ పైన అయింది కొని.
అంటే మీరు కొని పెంచుతారు.
ఉమ్, కొని పెంచాం.
ఓకే. అంటే పందాలు ఏమైనా వేసిందండి ఇది?
ఆరు పందాలు కొట్టి.
ఆరు పందాలు కొట్టింది.
ఉమ్.
ఓకే.
రత్తయ్య రత్తయ్య గారి దగ్గర కొన్నాం, రంగాపురం రత్తయ్య గారి దగ్గర.
ఓకే.
మళ్ళీ ఈ పండుగ రెడీగా ఉంది.
మళ్ళీ ఈ సంక్రాంతికి సిద్ధంగా ఉంది ఇది.
ఉమ్. ఆరు పెద్ద పందాలు కొట్టి. ఉమ్.
చూడండి, ఇది తూర్పు బ్రీడ్ అంట.
ఉమ్.
ఆరు పందాలు కొట్టిందంట.
కాకినేములు కోడి.
కాకి నెమలి కోడి.
ఉమ్.
సుమారుగా దీని వాల్యూ ఎంత ఉంటుందండి?
లాస్ట్ టైమే ఫార్టీ ఫైవ్ థౌజండ్ పెట్టుకున్నాం.
లాస్ట్ టైం నలభై ఐదు వేలు పెట్టి కొన్నారు.
ఉమ్. కొన్నాం.
ఇప్పుడు ఇప్పుడు ఎంత పలకొచ్చు అంటారు సుమారు?
ఇప్పుడు ఇది ఒక డెబ్బై ఎనభై వేలు పలకొచ్చు.
డెబ్బై ఎనభై వేలు.
ఉమ్.
ఓకే.
ఉమ్.
చూడండి, పుంజు చాలా ఫాస్ట్గా ఉంది ఇది.
ఉమ్. ఉమ్. మన ఫేవరెట్ పుంజు ఇది.
మిగతా జాతులు చూ ఓకే.
ఉమ్. ఇది Bhimavaram rich quality.
Bhimavaram
Bhimavaram rich quality ఇది. అది ఒరిజినల్ కాకినేమిలి.
కాకి నెమలి ఇది.
ఉమ్.
ఓకే.
ఉమ్.
భీమవరం నుంచి తీసుకొచ్చారు దీన్ని.
ఉమ్. ఉమ్. Original rich quality.
Okay.
ఉమ్.
పెరుగు క్రాస్.
ఏంటండి
ఎర్రకాకి డాగ పెరుగు క్రాస్.
ఇది? ఎర్ర కాకి డేగ. ఓకే.
పెరుగు క్రాస్ ఇది.
ఓకే. ఇది ఎక్కడ కొన్నారండి?
ఇది జంగారెడ్డి గుడి కొన్నాం.
జంగారెడ్డిగూడెం.
కిషోర్ రెడ్డి గారు అని ఆయన దగ్గర తీసుకున్నాం.
ఓకే.
పచ్చకాకి అండి, ఒరిజినల్ పెరుగు.
పచ్చకాకి.
పచ్చకాకి అండి, పచ్చకాకి పెరుగు.
ఓకే.
టూ టైమ్స్ వినర్ ఇది కూడా గెలిచింది.
రెండుసార్లు గెలిచింది.
పెరుగు ఒరిజినల్ పెరుగు
అంటే ఈ సంక్రాంతి బరిలో ఉంది ఇది.
ఉంది, రెడీగా ఉంది.
ఓకే.
పెరుగు అంటే పెరుగు అది. ఇదో బ్రీడ్ ఒరిజినల్ ట్యాగ్ అండి.
ఒరిజినల్ డ్యాగ్. ఓకే. ఇది పందాలు ఏమైనా వేసిందండి?
చేయలా కొత్త పొడి ఈ పండగ రెడీగా ఉంది.
ఓకే.
భీమవరంకి నన్ను పెరుగు వచ్చింది.
ఓకే.
భీమవరం పెరుగు పెట్ట.
ఓకే.
తండ్రి భీమవరం మిక్స్డ్
మిక్స్డ్ ఇది.
క్రాస్ అది. భీమవరంగా పెరుగు క్రాస్ అది. పాత బ్రీడ్ అండి, ఓల్డ్ లైన్ కక్కిరే విడికాల క్రాస్.
ఓకే. ఇది ఎక్కడ కొన్నారండి?
ఇది మన సొంతదే.
సొంతనా?
ఓల్డ్ లైన్ జాతి విడికాల పెట్టకొచ్చింది కోడి. అది పెద్ద పందానికి రెడీగా ఉంది.
అంటే ఇటువరకు ఏమైనా వేసిందా లేకపోతే ఇలా కొత్త కోడి?
వేయలా కొత్త కోడే. ఈ బాబులు చేసిన కక్కిర్లు ఆ తాను ఇది ఉంది అది.
అంటే ఈ సంక్రాంతి బరిలో ఉంది ఇది. ఓకే. హరి గారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది మెయింటైన్ చేస్తున్నారు మీరు?
మేమైతే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి, మా తాతలు నాన్నలు అయితే చిన్నప్పటి నుంచి
ఫైవ్ ఇయర్స్ నుండి మెయింటైన్ చేస్తున్నారు. ఓకే. ఆ తర్వాత మీరు తీసుకున్నారు.
మేము తీసుకున్నాం.
అంటే ఇటువంటి ఫామ్ ఏర్పాటు చేయాలంటే ఈ షెడ్ నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందండి సుమారుగా?
మొన్న రీసెంట్గా వేసిన shed one month back two lakh fifty thousand అయింది.
okay. రెండు లక్షల యాభై వేలు ఖర్చు పెట్టారు.
రెండు లక్షల యాభై వేలు ఖర్చు షెడ్కి, మొత్తం ఫెన్సింగ్, గేట్లు వేయన్నా కానీ.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయండి? కోడి పుంజులు
మా దగ్గర ప్రజెంట్ ఫిఫ్టీ కోళ్ళు ఉన్నాయి, యాభై కోళ్ళు రెడీ టు ఫీడ్.
యాభై కోళ్ళ వరకు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆరు జాతులు ఉన్నాయి.
ఆరు రకాల జాతులు ఉన్నాయి.
అంటే ఈ యొక్క మెయింటెనెన్స్, ఈ కోళ్ళకి మెయింటెనెన్స్ రోజుకి ఎంత అవుతుందండి సుమారుగా? ఏం పెడతారు అసలు మీరు?
కోడికి వచ్చేసి యాభై గ్రాములు కైమా పెడతాం మంచిది మటన్ ప్రతి కోడికి కైమా.
ప్రతి కోడికి యాభై గ్రాములు కైమా, ఇంకా ఆరు బాదం పప్పులు
ఆరు బాదం పప్పులు నైటు నానబెట్టినవి ఆరు సేమ్ బాదం పప్పులు ప్రతి కోడికి పెట్టాల్సింది.
ప్రతి కోడికి పెట్టాల్సిందే.
ఒక బలం బెల్లం, వెకాడాక్సిన్ అని బలం బెల్లం ఉంటుంది, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ బలానికి.
ట్యాబ్లెట్ వేస్తారు బలానికి. ఓకే.
ఈ ఫుడ్ అంతా బలానికి. ఈవినింగ్ మట్టి ఒక పూటే రాగులు సజ్జలు కలిపి మిక్స్ చేసి
అయితే వీటికి ఎక్సర్సైజులు అటువంటి ఏమైనా చేపిస్తారా?
ఎక్సర్సైజ్ చేపిస్తాం, ఈతలు కొట్టిస్తాం.
అంటే ఎన్ని గంటలకు లేపుతారు వీటిని?
మేము ప్రజెంట్ ఇప్పుడు సీజన్ కాబట్టి నాలుగింటికి లేస్తాం. నాలుగు నాలుగు గంటలకు లేచి ఒక్కొక్కడిని పావుగంట సేపు వాకింగ్ చేపిస్తాం.
నాలుగు గంటలకి వాకింగ్ చేపిస్తారు. ఓకే.
అది స్విమ్మింగ్ లాంటివి చేపిస్తాం మంత్లీ ఒకసారి.
ఈ స్విమ్మింగ్ లాంటివి ఏమైనా చేపిస్తారా? ఉమ్,
మంత్లీ ఒకసారి స్విమ్మింగ్ చేపిస్తాం.
ఉమ్,
రోజు పోగండి మట్టి తిప్పేసి పొద్దున్న వాటర్ తాడు మీద కట్టేస్తాం.
ఉమ్, ఉమ్.
ఇక మార్నింగ్ ఫైవ్ కాడి నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు తాడు మీద ఉంటుంది కోడి.
అంటే ఇప్పుడు మీరు బీడ్స్ కొని పెంచుతారా లేకపోతే ఓ- ఉమ్.
మా కొనే కొనే ప్రజెంట్ కొనే పెంచాం. బయట బ్రీడ్ ఈ ఇయర్ నుంచి చేయాలి, వచ్చే ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి చేస్తాం.
లేకపోతే మీరు ఓన్గా బీడ్స్ ఏమైనా తీస్తారా? next year నుంచి చేస్తారు. ఇప్పటి వరకు ఏంటంటే బీడ్స్ కొంటారు మీరు.
బ్రీడ్ కొని సేల్ చేసాం.
అంటే సీజన్ ముందా?
సీజన్ ముందే వానాకాలంలో కొన్నాం ఈ ఏడు.
ఉమ్, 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 ఉమ్.
వానాకాలంలో కొని సెట్ చేసాం. ఒక నలభై శాలరీల వరకు అమ్మాం.
నలభై శాలరీల వరకు అమ్మారు. అయితే ఈ పుంజులు కేవలం ఈ కృష్ణా జిల్లా మోపిదేవి మండలం వరకు అమ్ముతారా, తెలంగాణ స్టేట్ వరకు కూడా అమ్ముతారా?
ఎక్కడైనా సరే తెలంగాణ స్టేట్కి కూడా వెళ్ళి మొన్న హైదరాబాద్లో నాలుగు పుంజులు ఎత్తుకెళ్ళారు.
అంటే ఎలా అమ్ముతారు? ఎవరైనా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారండి, మీకు ఫోన్ చేస్తారు.
మనకు ఫోన్ చేస్తారు. మన ఇన్స్టాగ్రామ్లో ఉంది హెచ్ఎన్ ఫార్మ్స్ అని.
ఓ- ఉమ్, ఉమ్.
ఎవరైనా ఇక్కడికి రావాల్సిందే.
వచ్చి చూసుకుని
వచ్చి చూసుకుని ఫైటింగ్ వేసుకుని నచ్చిన దాన్ని మళ్ళీ ఇంకో దాని మీద వేసుకుని బేరమాడి కన్స్ట్రక్షన్తో చూసిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మీ దగ్గర యాభై పుంజులు ఉన్నాయి అంటున్నారు కదా, లీస్ట్ రేటు ఎంత నుండి మొదలవుద్ది, హైయెస్ట్ రేటు ఎంతవరకు ఉంది?
ఉన్నాయి. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ కంటే మొదలైంది స్టార్ట్ అవుద్ది.
పదిహేను వేలతో స్టార్ట్ అవుద్ది. హైయెస్ట్ రేట్ ఎంత అండి?
హైయెస్ట్ రేట్ రెండు లక్షల వరకు.
రెండు లక్షల వరకు ఉంది. ఉమ్.
కోడి పందెమైన ఐదు లక్షలు పది లక్షలు వేసుకోవచ్చు.
ఐదు లక్షల నుంచి పది లక్షలు ఎంతకైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. అది మన కెపాసిటీ, ఎదురోడు కూడా వేయాలి, మనం అయితే అడుగు వేయాలిగా, దాన్ని బట్టి అది.
ఉమ్, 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 ఉమ్. మీరు మీరు వేస్తారండి సార్ పందాలు?
మేము పందాలు వేస్తాం, ఎప్పటి నుంచి వేస్తాం.
ఉమ్. పందె
నేను ఏడెనిమిది సంవత్సరాలు మట్టి వేస్తాను.
ఇప్పటి వరకు మీరు ఎన్ని పందాలు వేసారండి?
నేను ఇప్పుడు వరకు అయితే ఒక రెండు వందల పందాలు అయిపోయింది.
ఓకే. ఉమ్.
టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వేస్తున్నాం.
టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి స్టార్ట్ అయింది.
రెండు వేల పదహారు నుంచి. అంతకుముందు వెళ్ళేవాడిని కానీ మా నాన్న వాళ్ళు వెళ్తారు, మనకు అంత తెలవదు, మన పందాలు వేయలేదు.
ఓకే. ఉమ్, ఉమ్,
టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మన ఊరికి వెళ్ళి మన పందాలు వేయాలి.
ఉమ్. అంటే విన్ అయినాయండి?
విన్ను మనం ఎవరికైనా నమ్మినా పదికి ఎనిమిది, మనం వేసినా పదికి ఎనిమిది టైమ్స్
ఉమ్, ఉమ్. నైంటీ పర్సెంట్ గెలవటమే.
గెలవటమే. మనం ఎవరికైనా నమ్మినా సరే, మనం పందెం వేసినా సరే పది వేస్తే ఎనిమిది కన్ఫర్మ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
లాస్ట్ టైం కూడా పులిగడ్డ బరిలో జోళ్ళు వేసాం.
ఎనిమిది ఎయిటీ పర్సెంట్ కన్ఫర్మ్. ఉమ్.
పద్దెనిమిది పందాలు అయితే పదిహేను కొట్టినాయి మనం.
పద్దెనిమిది పందాలు వేస్తే పదిహేను విన్ అయినాయి.
నిన్న మన బ్యాండ్ మీద నాలుగు పుంజులు కొట్టినాయి పెద్ద పందాలు లాస్ట్ టైం.
ఓకే. ఉమ్, ఉమ్. అంటే ఈ హెచ్ఎన్ ఫార్మ్స్ అనేది ఇది ఒకటే బ్రాంచా, ఇంకెక్కడన్నా పెట్టారా?
ఇంకెక్కడ లేదు, ప్రజెంట్ ఇది ఒకటే బ్రాంచ్.
ఉమ్, ఎక్కడన్నా వేరే ఏరియాస్లో పెట్టే ఉద్దేశం ఉందా?
వేరే వేరియాస్లో డెవలప్ అయితే పెట్టుకోవచ్చు, అది మన చేతిలో పని.
ఉమ్, ఉమ్,
అది బ్రీడింగ్ సిస్టమ్ వచ్చినప్పుడు మార్చుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఉమ్.
అది
ఇప్పుడు వీటిని మెయింటైన్ చేస్తున్నారు కదా, రోజుకి ఒక పుంజుకి ఎంత ఖర్చు అవుతుందండి సుమారుగా?
రోజుకు పుంజుకి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు ఖర్చు అయ్యింది ఈ సీజన్లో.
ఉమ్, రెండు వందల నుంచి ఆ, సీజన్లో. ఉమ్, అంటే మిగతా టైంలో ఏం పెడతారు?
మిగతా టైంలో అయితే ఇక అంత ఇంట్రెస్ట్గా చూడరు.
ఉమ్, ఉమ్.
పండగ చూసినంత ఇంట్రెస్ట్గా చూడరు. పండగ ఫుల్ ఇంట్రెస్ట్.
కేవలం పందెంలో గెలవాలనే ఉద్దేశంతోనే వాడి ఎక్సర్సైజ్లో అవనివ్వండి.
పందెం గెలవాలి, ప్రెస్టేజ్ కోసం దాని ఎక్సర్సైజు, కుర్రోళ్ళ మెయింటింగ్, ఎంత సెట్టింగు, ఇవన్నిటికి అన్నిటి ఖర్చులు అన్నీ వేసుకుంటే ఒక్కొక్క పీస్కి వచ్చి ఎంత పడుద్ది.
ఉమ్, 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 ఉమ్. మరి ఇంత ఖర్చు పెడుతున్నారు కదా, మరి మీకు లాభసాటిగా ఉందండి?
మాకు లాభసాటిగానే ఉంది.
ఉమ్, ఉమ్,
మనం తీసుకొచ్చిన పుంజులు అమ్మాము, మేము కొన్ని పందాలు వేసాము, అవి కూడా కొట్టినాయి.
ఉమ్, ఉమ్.
మేము అమ్మిన వాళ్ళు కూడా అందరు కొట్టినాయి.
ఇంత ఖర్చు పోగా మీకు లాభసాటిగా ఉందా?
లాభసాటిగానే ఉంది.
ఉందా? ఇప్పుడు మీకు లాగానే యువత ఎవరైనా సరే ఇటువంటి ఫామ్ పెట్టాలనుకుంటే మీరు ఎటువంటి సలహా చెప్తారు?
పెట్టాలనుకుంటే మాకు మళ్ళీ అంతా తెలిస్తేనే దిగాలి. తెలవనోడికి అనవసరం ఈ ఫీల్డ్.
ఉమ్.
తెలవనోడికి ఏం చేయలేడు వచ్చి అవి చేసుకుని డబ్బులు.
అంటే వీటి మీద అవగాహన ఉండాలంటారు.
అవగాహన ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్ ఉండాలి. దానికి ఏదైనా వచ్చి చేసేటట్టు ఉండాలి డాక్టర్ మళ్ళీ.
ఉమ్, ఉమ్,
మాకైతే డాక్టర్ కూడా అవసరం.
ఉమ్,
అది మేమైతే ఏదైనా ట్రీట్మెంట్ చేయగలం, దేనికైనా రెడీ, అది చేసుకోవచ్చు.
ఉమ్,
దీని మీద అవగాహన ఉండాలి, ఈ ఫీల్డ్లో దిగాలి. అవగాహన లేనివాడికి ఏముండదు.
ఉమ్,
అవగాహన లేని వాళ్ళు వెనకాల వాళ్ళే తినేస్తారు, వాళ్ళు వీళ్ళు అవసరం.
ఉమ్, ఉమ్,
అది ఎవడి మాటలు దీంట్లో దిగితే ఏమి రాదు.
ఉమ్.
నీ అంతా నువ్వు తెలుసుకోవాలి. ఒకటి చెప్పింది వినకుండా ఉండే లెక్క అయితే నీ ఫీల్డ్లోకి రావాలి.
ఇప్పుడు ఎవరైనా యువత మీలాంటి వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అయితే ఆ, ఇటువంటి ఫామ్ పెట్టుకోవాలని మీరు ఏమైనా సలహా చెప్తారా?
చెప్తాం, కొత్తగా పెట్టిన వాళ్ళకి చెప్తాం, అడ్వైజులు ఇస్తాం, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తాం.
ఉమ్. అడ్వైజ్లు ఇస్తారా? ఉమ్, ఉమ్,
అది అది చేయలేనోడు అయితే నీకు వద్దురా అని చెబుతాం.
ఉమ్,
ఆడు మంచి పర్సన్ చూస్తే మాకు అర్థమైపోద్ది కదా, ఆడు చేసేవాడు చేయనోడు, దాన్ని బట్టి అది
ఉమ్. సలహా చెప్తారు.
సలహా చెప్తాం.
ఉమ్.
అది
ఇప్పుడు ఓన్లీ హైదరాబాద్ వరకే కొన్నారా లేకపోతే?
హైదరాబాద్ కొన్నారు, కడప నుంచి ఫోన్ చేశారు, రెండు పుంజులు బుక్ చేసుకున్నారు, వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా దూరం నుంచి కూడా చాలాసార్లు నుంచి చేశారు, తిరుపతి నుంచి ఫోన్ చేశారు.
ఉమ్, ఉమ్.
విజయవాడ అమ్మాము, దిగువ అమ్మాము, కోడూరు అమ్మాము, నాగాయలంక, అవనిగడ్డలు చాలా ఇచ్చాను.
విజయవాడ అమ్మారా? ఉమ్.
లాస్ట్ టైం కూడా ఇచ్చాను అవనిగడ్డ.
అంటే కృష్ణా జిల్లా మొత్తం మీ సేల్ అయినాయి.
కృష్ణా జిల్లా మొత్తం నిన్న కూడా బందర్ నుంచి వచ్చి కొనుక్కెళ్ళారు.
ఉమ్, ఉమ్,
బందర్ దగ్గర కోన, ఏటోకాడ, రేపల్లి, నగరం, చాలా దూరం వెళ్ళి మన కోళ్ళు.
ఉమ్.
ఈ గుంటూరు జిల్లానే, రేపల్లి నగరం ఇవన్నీ గుంటూరు జిల్లానేగా.
మరి ఈ గుంటూరు జిల్లా? ఉమ్, ఉమ్, ఉమ్.
అటు కూడా వెళ్ళి బాపట్ల వెళ్ళి ఎక్కువ, బాపట్ల కూడా వెళ్ళి
బాపట్ల. ఉమ్, ఉమ్. తెలంగాణ?
తెలంగాణ హైదరాబాదు అక్కడికి వెళ్ళినాయి కూడా
ఉమ్. అంటే అక్కడ బాగానే అంటే ఎక్కువ సేల్ అయినాయా?
సేల్ అయినాయి కొన్ని.
ఉమ్,
ఎవడికాడు ఏం చేస్తాడంటే టూ టాప్ కొడుకు ఎక్కడ ఉందో అదే కొంటాడు.
ఉమ్,
ఉంది కదా సంకలో పెట్టుకెళ్ళరు ఎవడో, దాన్ని చూసుకోవాలి, దాన్ని ఫైటింగ్ చేస్తాడు, చూస్తాడు, ఆడికి నచ్చాలి, ఆడి పక్కనోడికి నచ్చాలి, చాలా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అవన్నీ చూసినాక ఫైనల్గా ఫిక్స్ చేస్తాడు.
ఇప్పుడు ఈ కోళ్ళ పందాలు వేస్తున్నారు కదా, ఇక్కడ ఈ కాలు దగ్గర కత్తి కడ కత్తి కడతారు కదా ఈ ఉమ్,
కత్తి ఇగో వెనకాల ఏలుకు కడతారు.
ఇప్పుడు ఈ కాట అనేది ఎందుకని?
కా కాటా అనేది అదే ఉండదు, ఇక బ్రీడు వయసుని బట్టి పెరుగుద్ది, దీంతో సంబంధం లేదు.
కత్తి కట్టేటప్పుడు ఈ కాట అవసరం లేదా?
కత్తి కట్టేది ఈ ఏలుకే, అవసరం లేదు. ఈ ఏలు కడతారు, వెనక పక్క ఏలు కుడికాలుకి వెనక పక్క ఏలు కడతారు.
దీనికి కడతారా? ఓకే.
ఇటేమో కూలు వస్తుంది, ఇటు వెనకాల కత్తి వస్తుంది.
కత్తి వెనక వైపు వస్తుంది.
ఇలా వెనక వైపు కత్తి, ఎదరు కూలు ఇలా.
ఓకే.
అది కాటాతో సంబంధం లేదు అసలు, కాటాకి పందానికి సంబంధం లేదు. అది అలా విడికాల కోడి పాత రోజుల్లో. అది కాటాలు చెక్కి వదిలితే పీకలం తంతి అని విడికాల రోజుల్లో అవన్నీ. అది
ఇప్పుడు ఎవరైనా సరే కావాలి అనుకుంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఈ హెచ్ఎన్ ఫార్మ్స్ నుండి ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
మా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వాలంటే eight three zero nine seven six double zero double three.
Eight three zero nine seven six double zero double three.
అన్న Hariprasad అన్నం ఇన్స్టాలో కొట్టినా మన అమ్మిని అవన్నీ వస్తాయి.
Hariprasad Ennam Hariprasad. ఓకే.
అది కాంటాక్ట్ అయితే పదిహేను వేలు కాడి నుంచి రెండు లక్షల వరకు ఏదైనా అవైలబుల్.
అంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ అయితే పదిహేను వేల నుండి రెండు లక్షల వరకు
తెలిసిన పర్సను మనకు నచ్చితే వాళ్ళు కూడా చూసిస్తాం.
చూసి ఇస్తారు, రీజనబుల్ రేట్స్కి ఇస్తారు.
రీజనబుల్ రేట్, రీజనబుల్ రేట్ ఎవరికి ఇచ్చినా
అయితే ఆ పర్సన్స్ రావాల్సింది ఇక్కడికి, మన ఫామ్ దగ్గరికి రావాలి, వచ్చి చూసుకోవాలి.
ఇక్కడికి రావాల్సింది, ఎవరైనా సరే ఇక్కడికి రావాలి. అది అది ఎవరైనా సరే ఆన్లైన్ డెలివరీ ఇవన్నీ తలనొప్పితో కూడినవారు.
అంతేగాని ఆన్లైన్ డెలివరీ అటువంటి ఏమి లేవు. ఓకే.
వెళ్ళినాక ఆడు నచ్చలేదు అంటాడు, రేపు మేత తినలేదు అంటాడు, ఇవన్నీ అనవసరమైన పాయింట్లు, పెద్దగా తినలేదన్నా అంటాడు.
ఓకే.
ఆడు వచ్చి చూసుకున్నాడు అనుకో, ఇక ఆడు మొన్నేం అడగడు. అది మనకే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ చేస్తున్నారు కదా, మరి ఇటువంటప్పుడు హెల్త్ ఇష్యూలు ఏమి ఉండవా?
ఉంటాయి. క్లైమేట్ బట్టి కోడి కూడిని హెల్త్ ఇష్యూ వచ్చేది.
ఇవి ఎలా మీరు క్లియర్ చేస్తారు?
ఎలా అంటే అడ్వాన్స్లో వేస్తాం, అడ్వాన్స్లో వేస్తాము, దానికి ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్లీ చేస్తాం, మొత్తం ఉంటాయి మనకి. అది ఇమీడియట్గా
అంటే అంటే డాక్టరు, పశువుల డాక్టరు సలహాలు తీసుకు
పశువుల డాక్టర్ అవన్నీ మన ట్రీట్మెంట్ అయిపోయినాక అది మ్యాక్సిమం మేమే చూస్తాం మొత్తం.
మ్యాక్సిమం మీరే క్యూర్ చేస్తారు.
మ్యాక్సిమం ఇక అది చివరి స్టేజ్ అది. అది మ్యాక్సిమం మన దగ్గర సెట్ అయిపోతుంది. ప్రతిరోజు చూస్తాం కోడిని, తెలిసిపోద్ది ఆటోమేటిక్ అది యాక్టివ్గా ఉందా లేదా అసలు తెలిసిపోద్ది.
యాక్టివ్ ఉందా లేదా?
ఆ బ్రీడ్లో ఉన్న గొప్పతనం అది.
ఓకే.
కోడికొండ ఇది ఎవరికి ఉండదు, దానికి ఉన్న టెంపర్ కానీ అది కానీ దాన్ని బాగోపోతే సెకండ్స్లో తెలిసిపోద్ది. పోతే ఇది ముందు మునగడ తీసిపోతుంది, మేత తినదు, నీళ్ళు తాగదు, దానికి ఉన్న తేడాన్ని బట్టి చూపిస్తుంది.
పోతాయి, అదే గుర్తు.
అది మోషన్కి వెళ్ళినప్పుడైనా వేరే రకమైనా దాంట్లో ఏం తెలిసిపోతుంది.
ఓకే.
అయితే కనిపెట్టుకుని ఉండాలి, మనం చూసుకుంటూ ఉండాలి. అది
ఇప్పుడు ఈ ఫాములో ఎంతమంది పనిచేస్తున్నారండి?
మా ఫామ్లోనా? మా ఫామ్లో ఇద్దరు.
ఇద్దరు పని చేస్తారు. అంటే వాళ్ళకి మెయింటెనెన్స్ మొత్తం ఖర్చులు మీవేనా?
మొత్తం మొత్తం ఖర్చులన్నీ మేము, శాలరీ శాలరీయే మొత్తం, భోజ భోజనం టిఫిను మొత్తం మనం, మంచి చెడ్డ మొత్తం మనం మనమే చూస్తాం.
శాలరీ అంటే భోజనం ఖర్చులు మొత్తం మీరే, అన్నీ మీరే చూసుకుంటారు.
అంటే ఇది సంవత్సరం పొడుగుతా ఉంటుందా లేకపోతే
ఇది ఈ టూ త్రీ మంత్స్ ఈ సీజన్ వరకే, ఆ తర్వాత టెంపరీగా ఉంటుంది, ఇంత ఇదిగా ఉండదు టెంపరీగా.
ఆ తర్వాత ఇక టెంపరీగా ఉంటుంది. ఓకే, అంటే సంక్రాంతి సీజన్లోనే ఎక్కువ.
సంక్రాంతి సీజన్ ఎక్కువ ఈ కోళ్ళు కానీ సంక్రాంతి సీజన్ ఇది. చుట్టుపక్కల ఉండే ఎవరైనా సరే వస్తారు పందాలు. అమెరికా నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. అమెరికా నుంచి కూడా రెండు మూడు కోళ్ళు బుక్లో ఉన్నాయి.
ఓకే, అమెరికా నుండి కూడా
ఢిల్లీ నుంచి ఒక అతను వస్తున్నాడు, మా ఊళ్ళో లాయర్ గారు చుట్టాలు ఉన్నాడు, ఆయన మూడు కోళ్ళు రాత్రి సెట్ చేసి వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి పండగ పందాలు వేసి వెళ్తారు. అది
అమెరికా నుండి కూడా వస్తున్నారు.
అమెరికా నుంచి కూడా వస్తారు. అది అడ్వాన్స్గా సెలవులు పెట్టుకుని ఇక్కడ తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా మన బోటాలతో మాట్లాడించి వాళ్ళ కోళ్ళు కూడా మన దగ్గర పెట్టి ఇటు నుంచి డైరెక్ట్ పందాలు.
అంటే అవగాహన ఉన్న వాళ్ళకైతే లాభసాటిగా ఉంటుంది,
అవగాహన ఉండి మొత్తం తెలిసిన వాళ్ళే దిగాలి. తెలవకపోతే మట్టికి లాభసాటి కాక నష్టం వస్తుంది, అది లాస్ అయిపోతుంది.
అంతేగాని లాస్ అయిపోతారు.
అది మనకు కూడా కరోనాలో దెబ్బ తగిలింది,
కరోనాలో మీరు నష్టపోయారా?
నష్టపోయి వైరస్ వచ్చేసి నలభై కోళ్ళు చనిపోయింది.
ఎంత నష్టం వచ్చింది సుమారుగా?
అప్పుడు ఆ రోజుల్లోనే రెండు వేల ఇరవైలోనే నాలుగు లక్షలు పోయింది ఒక్క నెలలోనే
ఒక్క నెలలో నాలుగు లక్షలు లాస్ అయ్యారు.
లాస్ అయ్యాం.
అయినా సరే వీటి మీద ప్రేమతో
అయినా సరే మళ్ళీ ఇక ప్రేమతో, కేవలం ప్రేమతోనే. కోళ్ళు అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం.
ఈ ఫామ్ ఆపల.
ఫామ్ నాపల ఎక్కడో సాట అవసరమైతే ఆ సీజన్లో డబ్బులు లేకపోతే పండగ కన్నా వెళ్ళేవాడిని. ఇక ఇప్పుడు మట్టికి ఫిక్స్ అయిపోయింది. అది ఇప్పుడు మట్టికి అదో ఫామ్ ఇదో ఫామ్ రెండు ఫామ్లు.
రెండు ఫామ్స్ అవుతున్నాయి.
దాంట్లో సేల్స్కి, దీంట్లో రెడీ టు ఫైట్ మెయిన్.
ఓకే, అయితే మన కస్టమర్స్కి చెప్పండి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అంటే అడ్రస్ మిగతా విషయాలను ఒకసారి చెప్పండి. మీరు మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఫామ్ ఎక్కడుంది?
Phone number contact Krishna
అంటే Mopidevi మండలం, కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో ఎన్నో హరిప్రసాద్, హెచ్ఎన్ ఫార్మ్స్.
Pedaprolu గ్రామం, ఎన్ఎం హరిప్రసాద్, హెచ్ఎన్ ఫార్మ్స్ అన్న తెలిసిపోద్ది ఎవరికైనా. చాలామంది వచ్చారు, ఇన్స్టాలో చూసి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది.
ఓకే.
అది ఇంతవరకు మనం ఫామ్ పెట్టింది ఏడే, ఇన్ని కోళ్ళు మనం మొదలెట్టినాక ఎప్పుడు సేల్ చేయలేదు.
ఈ ఈ సంవత్సరం మాత్రం సేల్ ఎక్కువగా ఉంది.
సేల్ ఎక్కువగా ఉంది. ఇంకా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మన దగ్గర చాలా వరకు బుక్ అయిపోయింది.
చాలా వరకు బుక్ అయిపోయింది.
అది ఇంకా ఉన్నాయి, మన ఫ్రెండ్స్ ఉన్నారు సిండికేట్లో, వాళ్ళకు కూడా మనమే ఇవ్వాలి, వాళ్ళు కూడా మన దగ్గర పందాలు వేస్తారు.
అది కాకుండా మీ దగ్గర మంచి బ్రీడ్స్ ఉన్నాయి.
బ్రీడ్స్ ఉన్నాయి మనం లోకల్లో కూడా చాలా మందికి ఉన్నాయి.
ఒకసారి అవి చెప్పండి, మీ దగ్గర ఉన్న బ్రీడ్స్ చెప్పండి.
మన దగ్గర ఒరిజినల్ పెరుగు ఉంది, పెరుగు క్రాస్ ఉంది, ఒరిజినల్ తూర్పు ఉంది, తూర్పు క్రాస్ ఉంది, ఉడికాల క్రాస్ ఉంది, పాత రోజుల్లో జాతి కూడా ఉంది. మన ఆరు దగ్గర ఆరు జాతులు ఉన్నాయి మన దగ్గర.
మొత్తం ఆరు జాతులు ఉన్నాయి.
కుప్రేజాలు ఉన్నాయి కొన్ని.
వీటిల్లో ఎక్కువ డిమాండ్ ఉన్న జాతి ఏంటంటే?
డిమాండ్ ఉన్న జాతి అయితే పెరుగుకు డిమాండ్ ఉంటుంది. ఒరిజినల్ కాకుండా క్రాస్కి అయితే పందెం బాగా ఇది. భీమవరం ఒరిజినల్ వాటికి పేరు పెట్టాం అసలు. భీమవరం బ్రీడు బ్రీడే, తూర్పు కూడా అంటారు దాన్ని. మన ఏరియాలో తూర్పు అంటే తెలుసు, రిచ్ వాటర్ తూర్పు, వాటి ఫైటింగ్ వేరుగా ఉంటుంది. పెరుగు అన్న గాలిలో అయిలో పైలాగా ఉంటుంది. నువ్వా నేనంటే తూర్పు కోడికి అవకాశం.
అది దాని బాడీ హెవీ బోన్, పెరుగుదేమో పిల్ల బాడీ.
ఉమ్, ఉమ్.
అది
అయితే చిన్న డౌట్ అండి, కుక్కుట శాస్త్రం అనేది ఉంది.
ఉమ్, ఉమ్, ఉంది. ఉమ్,
అసలు ఈ పుంజుల మీద ఆ యొక్క ఆస్ట్రాలజీ చూసి వేస్తే
ఉమ్, ఉమ్. ఖచ్చితంగా రంగే పనిచేస్తుంది కుక్కుడు చేస్తాం. అది ఉమ్, ఖచ్చితంగా రంగే.
పనిచేస్తుంది. ఉమ్.
ఇవాళ జనరేషన్ రంగు ఆడికి తెలకపోయినా మా బట్టాలు ఫోన్ చేసి కనుక్కుని వేసేవాళ్ళు పందాలు.
ఇప్పుడు ఆ పుస్తకం చూసి మనం కోడిని బరిలో దించితే
ఉమ్, ఉమ్, దించాలి ఖచ్చితంగా. ఇది చూసే వాళ్ళ ఫోన్లో కూడా వచ్చేసినాయి ఇదే యాప్, దాన్ని చూసి కూడా పందాలు జరుగుతుంది.
ఉమ్, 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 గెలిచే అవకాశాలు
నైంటీ పర్సెంట్ రంగే కొట్టుద్ది.
Ninety percent.
Ninety percent రెండు ఒకే రంగులు పడినా ఒకే తేడా ఉన్నా పోద్ది.
ఉమ్.
అది నైంటీ పర్సెంట్ రంగే.
అంటే దాన్ని నేను నమ్మొచ్చు అంటారా?
ఆ, నమ్మొచ్చు.
ఉమ్, ఉమ్.
ఒక్కోసారి అదృష్టాన్ని మించింది లేదు. మనం తరుగులో ఉంటే అది ఎంత మంచి కూడా రంగులో ఉన్నా సరే కొట్టదు.
అంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ అంటున్నారు కదా, అది చూసి వేసిన ఓడిపోయిన సందర్భాలు లేవంటారా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఉంటాయి, తరుగులో ఉంటాడు మనిషి, అప్పుడు ఏం పని చేయదు అది.
ఉమ్, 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 ఉమ్.
నువ్వు ఏదేసినా కొట్టదు. అది వాడు మనిషికి రేజ్ కూడా కావాలి, అదృష్టం అంటారు చూడండి, అలాంటి అదృష్టం కూడా.
ఆ టైంలో లక్ కూడా ఉండాలి.
లక్కు లక్కు కోడి పందెం అంటే లక్కుతో కూడిన వ్యవహారం మెయిన్.
ఉమ్, అవును.
రంగు రంగే, రంగు లేనిదే ఎవడో ఇవాళ వెళ్తా పందెం.
ఉమ్,
రంగు ఆడికి తెలవపోయినా ఆడికి తెలిసిన వాళ్ళని ఎవరో వాళ్ళు ఫోన్ చేసి కనుక్కుని అప్పుడు లైన్.
ఉమ్,
రంగు లేనిదే కోడి పందెం మ్యాక్సిమం వాళ్ళు ఎవరు వేయరు.
ఉమ్,
నీకు ఎవడన్నా మందు గిందు ఎక్కువ అయిపోయినాడు తెచ్చుకోమంటామే కానీ లేకపోతే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఎంత టైం అయిందండి?
పాముల మంది వేసామండి, చెప్పానన్నా పాముల మందు వాతానికి వేసుకోవాలి, పాముల మందు ఒకటి వేసాను.
హరి గారు, మీ ఫామ్కి వచ్చాం. చాలా మంచి విషయాలు ఈ పుంజుల గురించి చెప్పినందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలండి. Thank you.
Thank you.